మనం అడిగాం ఆల్రెడీ, ఎవరు మాట్లాడలేదు. మరి బండి సంజయ్ గారు అడిగారుగా, చూద్దాం ఏమైనా మాట్లాడతారేమో. అక్బరుద్దీన్ కళాశాలను కూల్చరెందుకు? స్కాములు చేసిన కేసీఆర్ కుటుంబాన్ని అరెస్ట్ చేయరా? సీఎంకు కేంద్ర మంత్రి బండి సంజయ్ ప్రశ్నలు. కరెక్టే. ఇప్పుడు ఆ ఫాతిమా కాలేజ్ పడేయండి అంటే అప్పుడు ఏమన్నాడు ఈయన రంగనాథ్, ఏ పాపం చాలామంది విద్యార్థుల భవిష్యత్తు నాశనం అయిపోద్ది ఇప్పుడు పడేస్తే, నో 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 మేము కాలేజ్ అయిపోగానే పడేస్తాం అన్నాడు. కాలేజ్ అయిపోయింది, సమ్మర్ హాలిడేస్ వచ్చాయి, సమ్మర్ హాలిడేస్ అయిపోయాయి, మళ్ళీ కొత్త అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది. ఆ టేపు సుత్తల పెద్ద మనిషి రంగనాథ్. మరి ఎంఐఎం కాంగ్రెస్ ఈ మధ్య ఫ్రెండ్షిప్ చేసుకుంటున్నాయిగా, అందుకని అటు పోవద్దని చెప్పారా, లేకపోతే ఫాతిమా కాలేజ్ సంగతి మర్చిపోయారా? మేము ఆల్రెడీ గుర్తు చేసాం, మళ్ళీ గుర్తు చేస్తున్నాం రంగనాథ్ గారు, మీరే చెప్పారు అకాడమిక్ ఇయర్ ఉంది కాబట్టి విద్యార్థులు నష్టపోతారు కాబట్టి అకాడమిక్ ఇయర్ అయిపోగానే ఫాతిమా కాలేజీపై చర్యలు తీసుకుంటామని మీ నోటితో మీరే స్వయంగా చెప్పారు రంగనాథ్ గారు. అకాడమిక్ ఇయర్ అయిపోయింది సార్, ఎప్పుడు తీసుకోబోతున్నారు చర్యలు ఫాతిమా కాలేజీపై? ఇప్పటికే మీ హైడ్రాపై పెద్ద పేరు పడింది, మీది అంతా పేదవాళ్ళపై మీ ప్రతాపం, పెద్ద పెద్ద వాళ్ళ జోలికి మీరు వెళ్ళరు అని చెప్పి రాష్ట్రంలో ఎవరైనా చెప్తున్నారు మీ గురించి. ఎందుకంటే మీరు పెద్దవాళ్ళ జోలికి ఎవరు వెళ్ళట్లేదు, చిన్న చిన్న పేదోళ్ళు, గుడిసెలు వేసుకున్నోళ్ళు, లేకపోతే ఈ రోడ్ల మీద ఈ వాటిని ఏమంటారు ఫుట్పాత్ల మీద చిన్న చిన్న షాపులు పెట్టుకున్న వాళ్ళు, వాళ్ళపైన మీ ప్రతాపం చూపిస్తున్నారు. కానీ బడా బడా వాళ్ళపైన మీరు ప్రతాపం చూపించట్లే. నిజంగా మీకు సరే సార్, ఇప్పటివరకు జరిగినన్ని పక్కన పెడదాం, మీకు నిజంగా విశ్వసనీయతే ఉంది, హైడ్రా అనేది అత్యంత ట్రాన్స్పరెన్సీగా పనిచేస్తుంది, హైడ్రా తోపు హైడ్రా తురుము అనుకుంటే గనక నిజంగా ఫాతిమా కాలేజీపై యాక్షన్ తీసుకోండి చూద్దాం ఒక్కసారి. మీరు ఫాతిమా కాలేజీపై యాక్షన్ తీసుకునే దమ్ముందా మీకు? ఆ దిశగా ప్రయత్నం చేయగలుగుతారా అసలు? అటే వెళ్ళగలుగుతారా అసలు? మీరు బ్లాక్ స్కార్పియో వేసుకొని తిరుగుతున్నారుగా మొత్తం ఊరంతా, ఒకసారి మరి పోయిరండి ఫాతిమా కాలేజ్ ఏంది చూసిరండి, ఎప్పుడు పడేస్తారు? ప్రజలందరూ అడుగుతున్నారు. మొత్తం హైడ్రా వల్ల నష్టపోయిన వాళ్ళు, హైడ్రా వల్ల బాగుపడిన వాళ్ళు, హైడ్రా వల్ల భయపడిన వాళ్ళు అందరూ కూడా అడుగుతున్నారు ఫాతిమా కాలేజీపై చర్యలు ఎందుకు తీసుకోవటం లేదు, అసద్కి రేవంత్కి ఉన్న ఫ్రెండ్షిప్ ఏంటి, ఫాతిమా కాలేజ్ అంటే హైడ్రాకు భయమా, ఎంఐఎం అంటే రంగనాథ్కి ఇష్టమా, ఎందుకు చర్యలు తీసుకోవటం లేదు అనేదే క్వశ్చన్. మరి ఆన్సర్ ఏం చెప్తారో చూద్దాం మనం.